సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ రెడ్డి సంఘం ఎల్లమ్మ బోనాల పండుగలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ రేణుక ఎల్లమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎల్లమ్మ తల్లి హుస్నాబాద్ ప్రాంత రైతులను, ప్రజలను చల్లంగా, క్షేమంగా చూడాలని ఆకాంక్షించారు.
అన్న ఓకే.
చరిత్ర కలిగిన, మహిమ కలిగిన హుస్నాబాద్ రేణుకా ఎల్లమ్మ తల్లి దగ్గర హుస్నాబాద్ రెడ్డి సంఘం తరఫున బోనాల పండుగ జరిగింది. అందరూ కూడా రాబోయే కాలమంతా బాగుండాలి, వర్షాలు పడాలి, పాడి పంటలు బాగుండాలి, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నటువంటి ఈ బోనాల పండుగ తద్వారా ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమై ప్రజలు బాగుండాలని కోరుకునేటువంటి అమ్మవారి ఆశీర్వచనాన్ని కోరుతా ఉన్నాం. తప్పకుండా హుస్నాబాద్ ఎల్లమ్మ అంటే చాలా పెద్ద చరిత్ర, మహిమ కలిగినటువంటి ఎల్లమ్మ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.